మీరు ఎప్పుడు మీడియా కాన్ఫరెన్స్లు పెట్టినా నేను కూడా అబ్జర్వ్ చేస్తుంటాను కదా, ఓన్లీ ఎవరో ఒకరిని తిట్టడానికో ఎవరో ఒకరిని ఎస్పెషల్లీ ఏదో మీ ప్రత్యర్థి అనే చంద్రబాబు నాయుడునో లేకపోతే తెలుగుదేశం వాళ్ళని తిట్టడానికి ట్రై చేస్తుంటారు తప్పితే, మీరు మంత్రిగా పనిచేసినప్పుడు కూడా కన్స్ట్రక్టివ్గా మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇంకో ఇష్యూస్ మీద అయితే బయటికి వచ్చినట్టు కనిపించలేదు నాకు. I don't know, మరి నేనేమైనా తప్పేమో.
అసలు అంటే జరిగింది హౌసింగ్ డిపార్ట్మెంట్ కదా సార్, బ్రహ్మాండంగా చేసాం, కాలనీస్ బాగా కట్టాము. అంటే ఇన్ని లక్షల మంది వెళ్ళి అక్కడ నివాసం ఉంటున్నారంటే దాంట్లో మా శాఖ పాత్ర కూడా ఉంది, నా పాత్ర కూడా ఉంది కదా. అది నేనైతే మంచి సంతృప్తి పొందాను సార్. ఒకటి మాత్రం వాస్తవం సార్, ఎప్పుడైనా ఎక్కడైనా సరే పొరపాటు చేసి ఉంటే ఆల్మోస్ట్ నేను ఇంటికి వెళ్ళగానే నా పిల్లలు కానీ మా ఆవిడ చెప్తారు, ఎందుకంటే ఇది తప్పు అని చెప్పి దాన్ని సరి చేసుకోవడానికి 100% 100% 100%.
చెప్తారా మీ ఇంట్లో వాళ్ళు?
ఎందుకంటే ఒక సన్నివేశం కూడా మీకు చెప్పాలా అంటే అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఒకనొక సందర్భంలో అంటే చంద్రబాబు నాయుడు గారు కొంచెం హర్ట్ అయ్యి బాధతో వచ్చిన సందర్భం మీకు ఉంది, అసెంబ్లీలో ప్రతిజ్ఞ చేసి. ఆ సందర్భం ఆవిడ అడిగింది నన్ను, తప్పు కదా 100%.
మీరు తప్పు చేశారని.